ఒకప్పుడు అమ్మాయిలంటే చిన్న చూపు చూసేవారు, వాళ్ళకి చదువు చెప్పేవారు కాదు, వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టి ఇంటి పనులు నేర్పించేవారు, వాళ్ళకి మగపిల్లలకే ఆ ప్రాధాన్యత ఇచ్చేవారు. కానీ నేను ప్రతి ఒక్కరిని కోరుతున్నాను, మనం మహిళలం మన ఇంట్లో ఉండే ఆడపిల్లని తప్పకుండా మీరందరూ పెద్ద చదువులు చదివించి, నాకు తెలుసు కొంతమందికి కష్టంగా ఉండొచ్చు, కానీ మీరందరూ దేవుణ్ణి నమ్ముకుని మన ఇంట్లో ఆడపిల్లల్ని బాగా చదివించి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే నేను ఎప్పుడూ మన శక్తి మీద నేను నమ్ముతాను, మహిళా శక్తి మీద. ఎందుకంటే ఎప్పుడన్నా ఏదన్నా పని వస్తే, ఏదన్నా అవసరం అవుతే నువ్వు చెయ్యాలి అని ఎవరైనా ముందుకొచ్చో, లేకపోతే మా ఆయనో, లేకపోతే ఎవరైనా మా అబ్బాయో, మీరు చే నువ్వు చెయ్యాలి అంటే నేను ఆలోచించను, నేను ఎమ్మటే దాంట్లో దూకుతాను. ఆ పనిలోకి దూకి నేను ఎస్ నేను చెయ్యగలను అనుకుని నేను ముందుకెళ్తాను. అట్లానే జరుగుతుంది కూడా ఆ దేవుడి దయ వలన. ఎందుకంటే మనం ఫోకస్ అంతా ఆ పని మీద పెడతాం, అందుకే ఆ దేవుడు మనకి ఆ శక్తి ఇస్తాడు. ఏ పనైనా నాకు తెలిసి మనం తప్పకుండా విజయం సాధించగలం.